స్వాగతం రాష్ట్ర బడ్జెట్ లో మహిళలకు మొండి చేయి ఇచ్చిన మాట తప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం దిష్టి బొమ్మ చేసిన బీజేపీ రాష్ట్ర మహిళా మోర్చ బీజేపీ మహిళా మోర్చా రాష్ట్ర అధ్యక్షురాలు డాక్టర్ శిల్పారెడ్డి అనంతరం శిల్పారెడ్డి మాట్లాడుతూ బడ్జెట్ లో మహిళా లోకంపై చిన్న చూపు ఇచ్చిన గ్యారంటీలు గాలికి వదిలి మహిళలకు అన్యాయం చేశారన్నారు మహిళలకు నాలుగు వేల పెన్షన్ ఎప్పటి నుండి ఇస్తారో చెప్పలేదు ప్రస్తావనకు రాని ప్రతి మహిళకు మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయలు విద్యార్థులకు ఇస్తానన్న స్కూటీలో ఊసేలేదు అడ్రస్ లేని విద్యార్థులకు ఐదు లక్షల భరోసా కార్డు ఎన్నికల ముందు ఆరు గ్యారెంటీల పేరుతో మహిళలకు హామీలు ఇచ్చిన సోనియా ప్రియాంక గాంధీలు సమాధానం చెప్తారా లేక ప్రభుత్వంలో ఉన్న మహిళా మంత్రులు సమాధానం చెప్తారా అని బీజేపీ మహిళా మోర్చా రాష్ట్ర అధ్యక్షురాలు డాక్టర్ శిల్పారెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని దుయ్యబట్టారు బడ్జెట్లో తెలంగాణ మహిళలకు తీరని అన్యాయం చేశారని మహిళలకు ఇచ్చిన హామీలు నెరవేర్చని పక్షంలో బీజేపీ రాష్ట్ర మహిళా మోర్చా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడుతుంది అని ప్రభుత్వాన్ని హెచ్చరించింది ఈ కార్యక్రమానికి అనుసరించి మహిళా మోర్చా ఆధ్వర్యంలో తెలుగు తల్లి ఫ్లైఓవర్ అంబేద్కర్ చౌరస్తా వద్ద పెద్ద ఎత్తున ధర్నా చేపట్టడం జరిగింది మోసం చేసి ఏవైతే మహిళలకు ఇస్తా అన్న పథకాలు ఏవైతే ఆశ పెట్టుకొని మహిళలు నిన్నటి నుంచి ఎదురు చూస్తున్నారో వాళ్ళకి నిరాశ మిగిలింది ఈ సంవత్సరం అన్న సంవత్సరం లోపల దాన్ని నెరవేస్తారని ఎంతో గణం ఆశలతో వెయిట్ చేస్తున్న మహిళలకి నిరాశ మిగిల్చింది కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడైతే మహిళల్ని అడ్డం పెట్టుకుని గద్దెనెక్కారో వాళ్ళ నాశనాన్ని వాళ్ళే ఈ రోజు వాళ్ళ నాశనాన్ని వాళ్ళే చూసుకుంటున్నారు మహిళలకు ఇస్తా అన్న రెండు వేల ఐదు వందల సంగతి నిన్న బడ్జెట్ లో అసలు దాన్ని ప్రస్తావించడం కూడా జరగలేదు రెండు వేల నుంచి నాలుగు వేల పెన్షన్ చేస్తున్నారు దాని ఊసు కూడా ఎత్తలేదు అలాగే పద్దెనిమిది సంవత్సరాల నిండిన మహిళలకు అమ్మాయిలకి స్కూటీలు ఇస్తాన్నారు దాని గురించి స్కూటీ లేవు అన్ని లూటీలే వేస్తున్నారు కానీ స్కూటీలు ఇంతవరకు దాని గురించి మాటలేదు బడ్జెట్ ఏదైతే రెండు లక్షల తొంభై వేల చిల్లర కోట్ల చిల్లరలు బడ్జెట్ ఏదైతే ప్రవేశపెట్టినరో అసలు ఏ విధంగా మీరు ప్రవేశపెట్టిర్రు దాన్ని మన ఆదాయం మన రెవెన్యూ రాష్ట్ర రెవెన్యూ తెలిసి కూడా ఇలాంటి పైన పటారం లోనలు బడ్జెట్ ని ప్రవేశపెట్టి ఎవరిని మోసం చేద్దామని మీరు రేవంత్ రెడ్డి గారు బట్టి విక్రమార్క గారు ఈ బడ్జెట్ ని ప్రవేశపెట్టిరు అందడికి వెళ్లి గొంగరి తెచ్చుకున్నట్టు ఉంది వాళ్ళు చెప్పినది ఒకటి చేస్తుంది ఒకటి హామీలు నెరవేరుతాయని నిన్నటి నుంచి ఏవైతే మహిళలు రెండు వేల ఐదు వందలు వాళ్ల స్కూల్ ఫీజులే కానీ చిన్న చిన్న అవసరాలకి పనికొస్తాయని రాష్ట ప్రభుత్వాన్ని నమ్మి ఓటేసిన వాళ్ళకి నిరుత్సాహం పిలిచింది ఎక్కడ మహిళలకు గత ప్రభుత్వం కూడా అలాగే ఈ ప్రభుత్వం కూడా మహిళల్ని మోసమే చేస్తుంది గత ప్రభుత్వం కూడా అది చేస్తాం ఇది చేస్తామని గద్దె ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వం కూడా అదే వాగ్దానాలను పెట్టుకుని గద్దెనెక్కిన వాళ్ళు ఆ గద్దెనెక్కిన తర్వాత మహిళల్ని మహిళలకు సంబంధించిన బడ్జెట్ ని మాత్రం విస్మరించినారు అసలు ఏ రూపంలో ఈ బడ్జెట్ ప్రవేశపెట్టినారు ఎక్కడ న్యాయం జరుగుతుంది అసలు మీరు కొత్తగా ఏ బడ్జెట్ లో ఏ కొత్తగా జరిగింది ఏ ఉన్నాయేదాన్ని అటు దీప్ ఇటుడిపి బాహుబలి చిత్రంలో ఏదో పెద్ద స్క్రీన్ ప్లే డైరెక్షన్ లో అది విడుదల చేసినరే కానీ దానికి నిజంగా వాస్తవం అనేది ప్రజలకు తెలిసిన విషయం ఇది మేము భారతీయ జనతా పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం ఖచ్చితంగా రాను கிருஷ்ணா கணேஷ் நக்கிரேக்கண்டி அஜய் குமார் சிவசங்கர் ததுதொரு பல்வொன்றார்